ఈరోజు మీకు పోయే టాపిక్ ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులా? ఇది మనం మాట్లాడుకోబోయే టాపిక్. నాకు అనిపించింది అనమాట, ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులని ఈ సొసైటీలో ఎక్కువ మంది చాలామంది నోట వింటూ ఉంటాం కదా. అసలు ఎందుకు అలా అంటున్నారు? నిజంగా ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులా? దేనివల్ల అలా అవుతున్నారు అని చెప్పేసి ఈరోజు మాట్లాడదాం అనుకున్నాను నేను. ముందుగా మన లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ కూడా thank you so much అండి. లైవ్ పూర్తిగా చూడండి. నేను ఎగ్జాంపుల్గా ఒక చిన్న స్టోరీ కూడా చెప్పాలనుకుంటున్నాను ఈరోజు మీకు. తప్పకుండా వీడియో అంతా చూడండి. వీడియో అంతా చూసి కొత్తగా చూసేవాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులా అనేది టాపిక్ కదా. నిజంగా మీకు తెలిసి ఉంటుంది కదా, మీరు చెప్పండి, నిజంగా ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులా అండి, లేకపోతే శత్రువులు కాదా? ఎందుకు అసలు అలా అంటున్నారు జనాలు? చాలామంది ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులు రా బాబు అని అంటారు. అలాగే నాలుగు కర్రలు ఒక చోట ఉన్నా పర్లేదు కానీ నాలుగు కొప్పులు ఒక చోట ఉండకూడదు అని చెప్పేసి సామెత కూడా ఉంది. ఎందుకు మన మీద, మన ఆడవాళ్ళ మీద ఇలా సామెతలు కూడా పుట్టే స్టేజ్లో మనం ఎందుకున్నాం అని చెప్పి నేను మాట్లాడాలనుకుంటున్నాను. తప్పకుండా చూసేవాళ్ళు లైవ్ అంతా కూడా చూడండి, చూసి ఒక లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. అందరూ లంచ్ చేశారా? నేనైతే చేశాను. మాది ఈరోజు ఇంట్లో చికెన్ కర్రీ. లంచ్ చేసేసాను నేను. అందరూ చేశారనే అనుకుంటున్నాను. 3 అయింది కదా టైము, తప్పకుండా చేసే ఉంటారు. చేయకపోతే చేయండి ఫ్రెండ్స్, చేస్తాం మన వీడియో చూడండి. అయితే ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులు దేనివల్ల శత్రువులా కదా, దేనివల్ల అనేది ఒకసారి మాట్లాడుకుందాము. ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులుగా ఎందుకు అవుతున్నారు అంటే ఒకళ్ళతో మరొకళ్ళు పోల్చుకోవటం అన్నమాట. ఇప్పుడు నేనున్నాను, నా ఎదుటి మనిషితో నన్ను నేను పోల్చుకోవటం వల్ల ఏమైద్దంటే వాళ్ళు గొప్పగా ఉన్నారు, నేను గొప్పగా లేను, లేకపోతే వాళ్ళు మంచి పొజిషన్లో ఉన్నారు, వాళ్ళు మంచి జాబ్ చేసుకుంటున్నారు, నేను చేసుకోవట్లేదు, లేకపోతే వాళ్ళకి వంటలు బాగా వచ్చు, నాకు రావట్లేదు. ఇలాంటి కంపారిజన్ వల్ల మనలో ఏమైద్దంటే ఈగో అనేది వచ్చిద్ది అనమాట. వచ్చేసరికి ఆవిడతో మాట్లాడాలంటే, ఆవిడని చూడాలంటే నాకు కొంచెం కోపంగా, అసూయగా అలా ఉండి మనం మాట్లాడుకోం. అలా మనం పోల్చుకోవటం కానీ, లేదా మన పెద్దవాళ్ళు పోల్చి మాట్లాడడం కానీ అలా జరగటం వల్ల మనం అనేది అలా అవుతున్నాం, శత్రువులుగా మారుతున్నాం. కానీ అలా మారకుండా ఉండాలని చెప్పేసి నేను మాట్లాడుతున్నాను ఈరోజు. ఏంటంటే స్టోరీ ఏంటంటే, దీని గురించి ఒక చిన్న ఎగ్జాంపుల్ కూడా చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే ఒక ఊర్లో ఒక తల్లిదండ్రి ఇద్దరు పిల్లలు ఉన్నారంట వాళ్ళకి. అసలు ఎందుకు ఇలా ఒక చిన్న ఏంటంటే, ఒక ఊరిలో ఇద్దరు మగ పిల్లలు ఉన్నారు. అయితే ఫ్యామిలీ హ్యాపీగా ఉంటున్నారు. మంచిగా పిల్లల్ని పెంచి పెద్ద చేసి పెళ్ళిళ్ళు కూడా చేశారు. ఇద్దరు కోడళ్ళు వస్తారుగా, ఇద్దరు కొడుకులు ఉంటే పెళ్లి చేస్తే కోడళ్ళు వచ్చారండి. కోడళ్ళు వచ్చిన తర్వాత ఏమైందంటే, పెద్ద కోడలు ఉద్యోగస్తురాలు అనమాట. చిన్న కోడలు ఉద్యోగస్తురాలు కాదు, ఖాళీగా ఇంట్లోనే ఉంటుంది. అయితే ఖాళీగా అంటే ఇంటి పని చూసుకుంటా ఇంట్లోనే ఉంటుంది. అలా ఉండే మనిషి పెద్ద కోడలేమో జాబ్ చేస్తుంది కదా, చక్కగా ఇద్దరు కలిసిమెలిసి మంచిగా మాట్లాడుకుంటారు. ఇద్దరు తినకి పిల్లలు ఉన్నారు, తనకి పిల్లలు ఉన్నారు. ఇద్దరు ఇద్దరు పిల్లల్ని హ్యాపీగా చూసుకుంటారు, మంచిగా ఉంటారు. తోటికోడళ్ళు ఇద్దరు కూడా హ్యాపీగా ఉంటారనమాట. అక్క చెల్లెళ్ళలాగా కలిసిపోయి హ్యాపీగా ఉంటారు. పెద్ద కోడలేమో బయటికి వెళ్ళి పని చేస్తూ ఉంటుంది, బయటికి వెళ్ళి అంటే జాబ్ చేస్తూ ఉంటుంది. చిన్న కోడలేమో ఇంటి పనులు చూసుకుంటూ ఉంటుంది. వాళ్ళిద్దరూ పెద్దవాళ్ళు కదా, అత్తయ్య వీళ్ళ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరూ పెద్దవాళ్ళుగా ఇంట్లోనే హ్యాపీగా రెస్ట్ తీసుకుంటూ ఉంటారనమాట. ఈ చిన్న కోడలు ఏంటంటే అత్తగారిని, మామగారిని, పిల్లల్ని వీళ్ళని మంచిగా చూసుకుంటా ఇంటి పనులు చేస్తూ ఉంటుంది అనమాట. పెద్ద కోడలేమో బయటికి వెళ్ళి జాబ్ చేసి డబ్బు సంపాదిస్తూ ఉంటుంది. అలా అలా జరుగుతూ ఉన్నప్పుడు ఒకరోజు అత్తగారు పెద్ద కోడల దగ్గరికి వెళ్ళి అందంట, ఏమే ఏమే నువ్వు పెద్ద కోడలతో, అత్తగారు వాళ్ళు కొంచెం మంచిగా కలిసిపోయే వాళ్ళు ఏమే అని పిలుస్తారు కదా, ఆ విధంగా అమ్మ నువ్వు మంచిగా ఉద్యోగం చేస్తున్నావు కదా బయటికి వెళ్ళి, మీ తోటి కోడలు చూస్తేనేమో ఇంట్లోనే ఉంటుంది, నువ్వు వెళ్ళి చెప్పు తనకి, తను కూడా ఏదైనా జాబ్ చేసుకోమని చెప్పు అని చెప్పి పెద్ద కోడలతో అంటదన్నమాట అత్తగారు. ఆవిడ ఉద్దేశం ఏంటి, ఇద్దరు కలిసి ఇంటి పనులు చేసుకుని ఇద్దరు కలిసి బయటకు వెళ్ళి పని చేసుకుంటే వీళ్ళకి ఎలా ఇన్కమ్ వస్తుందో వాళ్ళకి కూడా అలాగే ఇన్కమ్ వచ్చిద్దిగా, ఆ ఉద్దేశంతో ఆవిడ చెప్పిందనమాట. ఆవిడ చెప్తే పెద్ద కోళ్ళకి అలా చెప్పిందిగా, పెద్ద కోడలు మనసులో పెట్టుకుంది. తర్వాత మామగారు భోజనం చేస్తా చిన్న కోడలతో అన్నాడంట, అమ్మ ఇంటి పని అంతా నేనెత్తినే వేసుకుంటున్నావు, మీ అక్క చూస్తే ఇంటి పని చేయట్లేదు కదా, తను బయటికి వెళ్ళి పని చేస్తున్నా, బయటికి వెళ్ళి జాబ్ చేస్తుంది కదా, డబ్బు సంపాదించుకుంటుంది కదా, నువ్వు కూడా మీ అక్కని బయటికి వెళ్ళి పని చేయటమే కాదు, ఇక్కడ ఉండి ఇంట్లో పని కూడా చేయమని చెప్పు అని చెప్పాడంట మామగారు. చెప్పడం వల్ల సరే ఇద్దరు మనసులో పెట్టుకొని ఉన్నారు. తోటికోడళ్ళు ఇద్దరు కూడా అత్తగారు మామగారు చెప్పిన మాటల్ని మనసులో పెట్టుకుని ఉన్నారు. ఒకానొక రోజున ఇద్దరు సాయంత్రం పూట పనంతా అయిపోయిన తర్వాత చక్కగా ముచ్చటగా కూర్చున్నారంట. కూర్చుని మంచి చెడు మాట్లాడుకుంటూ ఉంటారుగా, ఏదో ఒకటి పిచ్చాపాటి మాట్లాడుకుంటూ ఉంటారుగా. అలా మాట్లాడుకుంటున్న టైంలో పెద్ద కోడలు అందంట, చెల్లి అత్తగారు నాతో ఇలా చెప్పారు, నువ్వు బయటికి వెళ్ళి జాబ్ చేస్తున్నావు కదా, మీ తోటికోడల్ని కూడా అలాగ వెళ్ళి చేసుకోమను, ఒక రూపాయి వాళ్ళకి వచ్చింది కదా అని చెప్పి అత్తగారు నాతో చెప్పారు, నువ్వు కూడా వెళ్ళి జాబ్ చేసుకోవచ్చుగా అని చెప్పిందంట. చెప్తే వెంటనే చిన్న కోడలు కూడా అందంట, అక్క నాతో మావయ్య గారు చెప్పారు, నువ్వు ఇంటి పని అంతా నెత్తినేసుకుని నువ్వే చేస్తున్నావు, మీ అక్క ఏం చేయట్లేదు, మీ అక్కని ఇంటి పని చేయమను అని చెప్పి మామగారు చెప్పారు నాతో అని చిన్న తోటికోడలు చెప్పిందంట పెద్ద తోటికోడలతో. చెప్పేసరికి ఏమైంది వాళ్ళిద్దరికీ అక్కడ, అదేంటి నేను చెప్పాను అనుకో, నాకంటే చిన్నది వెంటనే నన్ను అలా అనాలా, ఇంటి పని చేయమని చెప్పి అనాలా, మావయ్య గారు అలా చెప్పారని ఈవిడ నాతో చెప్పాలా అని చెప్పేసి ఇగో హట్ అయిపోయింది పెద్ద తోటికోడలికి. ఇగో హట్ అయ్యేదిగా ఎవరికైనా. అసలు వాళ్ళిద్దరూ మంచిగా ఉండేవాళ్ళు. ఈ పెద్దవాళ్ళు ఉన్న చోట ఉండకుండా ఈవిడికి ఒక మాట ఆవిడకో మాట చెప్పేసరికి వీళ్ళిద్దరూ మాట్లాడుకోవటం వల్ల ఇగో హట్ అయిపోయింది అనమాట. ఇగో హట్ అయిపోయి ఇంకా ఇద్దరు ముఖముఖాలు చూసుకోవట్లా, మాట్లాడుకోవట్లా, ఎవరి పని వాళ్ళు చేసుకుంటా అలా ఉన్నారనమాట. అలా గడిచిపోతుంది కాలం. ఎవరి పిల్లల్ని వాళ్ళు చూసుకుంటున్నారు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. తను బయటకు వెళ్ళి జాబ్ చేసుకుంటుంది. ఇంట్లో అందరి పని మాత్రం చిన్న కోడలు యథావిధిగా చేస్తానే ఉంది. అలా చేసుకుంటున్నారంట. అలా చేస్తున్నప్పుడు ఒక రోజున ఏమైందంటే, పెద్ద తోటికోడలు ఉద్యోగానికి వెళ్ళిద్దిగా, వెళ్ళి వస్తూ ఉంటే తను బండి ఏదో స్కిడ్ అయి పడిపోయిందంట. స్కిడ్ అయి పడిపోతే చిన్న తోటికోడలు ఇంటి సామాన్ల కోసం, అదే సరుకుల కోసం బయటికి వెళ్ళి వస్తుంది. అదే దారిలో వస్తుంటే చూసింది, వాళ్ళ అక్కయ్యగా వాళ్ళ తోటికోడలేగా పడిపోయింది, చూస్తా అలా వచ్చేయలేరు ఎవరైనా సరే. చూసి అక్క అక్క నువ్వు పడిపోయావా అని చెప్పేసి లేపి మంచిగా హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించి ఇంటికి తీసుకొచ్చి మంచి చెడు అంతా చూసుకుంటుందంట. అలా చూసుకుంటున్నప్పుడు ఒక రోజున పెద్ద తోటికోడలు రియలైజ్ అయ్యింది, సరే మా అత్తగారు చెప్పిందని చెప్పేసి నేను మా చెల్లితో చెప్పాను, మా మావయ్య గారు చెప్తేనే కదా మా చెల్లి నాతో చెప్పింది, నేను అది అర్థం చేసుకోకుండా తను దూరం పెట్టాను, అలా నేను పడిపోయినప్పుడు తను నన్ను దూరం పెట్టేస్తే నేనేమైపోయేదాన్ని కాదు, వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు కాదు, మన మనసు మనకు చెప్పాలి మంచి ఏంటి చెడు ఏంటని, మనం ఇలా ఈగోగా ఉండకూడదు అని చెప్పేసి తను ఆలోచించుకొని తన చెల్లి తన తోటికోడల దగ్గరికి వచ్చి చెప్పిందంట. చెల్లి నన్ను క్షమించమ్మా, నేను ఇలా అనుకున్నాను, ఇలా కాదు, మన ఇద్దరం అక్క చెల్లెలుగా ఉందామని చెప్పేసి కలిసి ఉన్నారంట. అలా ఆడవాళ్ళకి ఆడవాళ్ళు శత్రువులుగా ఎందుకు మారుతున్నారు అంటే పెద్దవాళ్ళు పోలికలు పోల్చడం వల్ల. లేకపోతే మనకు మనమే వాళ్ళు గొప్ప వీళ్ళు గొప్ప మనం తక్కువ అని మనం పోల్చుకొని వాళ్ళ గురించి మన మనసులో ఈగో పెట్టేసుకుని వాళ్ళతో మాట్లాడకుండా వాళ్ళని దూరం పెట్టి ఇలా చేయటం వల్ల ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులుగా మిగిలిపోతున్నారనమాట. అసలు ఈ సొసైటీకి ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులు అనే విధంగా తయారు చేసింది మనమేనా కాదా?
వాళ్ళు ఆ మాట అనడానికి మనమే కదా తావిచ్చింది. ఇలా ఉండటం వల్లే కదా. అలా కాకుండా ఎవరి పని వాళ్ళు చేసుకుంటా హాయిగా ఉంటే అసలు మనల్ని ఎవరన్నా అంటారా? అనరు కదా. ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు అని చెప్పి మనల్ని ఎవరన్నా అంటారా? అనరుగా. మన పని మనం చేసుకుంటా చక్కగా మంచిగా ఉన్నాం అనుకోండి అందరం కలిసి, అనరు కదా. అసలు అలా కాకుండా హ్యాపీగా ఉంటే సొసైటీలో మనకు ఆ పేరు పోయిద్ది. దాంతోపాటుగా మనకి మనమే సెల్ఫ్గా హ్యాపీగా ఉంటామన్నమాట ఆడవాళ్ళం కూడా. నాకు ఆవిడ తోడుంది, ఆవిడ మాట్లాడిద్ది నా గురించి, నాకు ఏదన్నా కష్టం వస్తే తను తోడు ఉంటుంది, తను నన్ను సపోర్ట్ చేసిద్ది అన్న ఇది మనకు కూడా ఉంటుందిగా. ఎవరో రావాల్సిన పని లేదుగా, మన తోటి వర్కర్లే వచ్చి చేస్తారుగా వర్క్ ప్లేస్లో అయితే. అదే ఇంటి దగ్గర అయితే ఇప్పుడు అత్త కోడళ్ళే ఉంటారండి, అత్త కోడళ్ళకి పడదు. అలా కాకుండా ఇద్దరూ కలిసిమెలిసి ఉంటే వాళ్ళకి వాళ్ళే సమర్థించుకుంటారుగా. ఏదొచ్చినా, కష్టం వచ్చినా నష్టం వచ్చినా వాళ్ళకి వాళ్ళే సమర్థించుకొని ఇంకొకళ్ళకి తావివ్వకుండా మధ్యలో దూరి వాళ్ళు ఒక మాట వీళ్ళు ఒక మాట చెప్పే ఛాన్స్ లేకుండా వాళ్ళే హ్యాపీగా ఉంటారుగా. అలా అలా ఉండాలన్నమాట. అంతేగాని వాళ్ళు గొప్పగా ఉన్నారని, వాళ్ళు మంచిగా చేస్తారని, నేను చేయలేనని అలా ఎప్పుడూ కూడా ఈగోకి పోకూడదు. ఒకరికొకళ్ళు ఆడవాళ్ళు శత్రువులుగా మిగలకూడదు. ఇదేనండి నేను ఇవాళ చెప్పాలనుకున్నాను. నచ్చిందా వీడియో? నచ్చిందా అండి? ఈ టాపిక్ నచ్చిందా లేదా? లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయలేదు ఫ్రెండ్, లైక్ చేయండి. లైక్ లైక్ అని అడగాల ఏంటి? లైక్ చేసి కామెంట్ చేయండి, మీ రెస్పాన్స్ ఏంటి అనేది కామెంట్ చేయండి. ఏంటి ఫ్రెండ్స్ మీరేమనుకుంటున్నారు? మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ చేయాలి లైవ్లో ఉన్నవాళ్ళు. నిజంగా ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులా? శత్రువులు కాదండి నా దృష్టిలో. ఎవరో ఏదో చెప్పటం వల్ల, నీ గురించి ఆవిడ ఎలా అంటుంది, నీ గురించి ఈవిడ ఎలా అంటుందని ఎవరో ఏదో చెప్పటం వల్ల వీళ్ళు అది మనసులో పెట్టుకుని అలా బిహేవ్ చేసి శత్రువులుగా కనిపిస్తారు. కానీ జనాలకి నిజంగా అయితే ఆడవాళ్ళకి ఆడవాళ్ళు శత్రువులు కాదండి, మిత్రులే. వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు, కలిసి మంచిగా మాట్లాడుకుంటారు. మధ్యలో ఎవరు వెళ్ళి ఒక పుల్ల పెట్టకుండా ఉంటే చాలన్నమాట. అది నేను చెప్పాలనుకుంటున్నాను. మీరు చెప్పాలి ఫ్రెండ్స్. ఎలా చెప్పాను నేను? కరెక్ట్గా చెప్పానా, రాంగ్గా చెప్పానా? మీ ఉద్దేశం ఏంటనేది మీరు చెప్పాలి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి కామెంట్ చేయండి మీరు ఏమనుకుంటున్నారని, మీకేమనిపిస్తుంది కామెంట్ చేయండి. ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులా చెప్పాలి మీరు.
చెప్పాలి ఫ్రెండ్స్, ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులా కాదా? లైవ్కి వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్. ఎవరో లైవ్కి వచ్చారు, లైక్ చేసి కామెంట్ చేయండి. ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులా అని నేను అడుగుతున్నాను. మీ ఉద్దేశం ఏంటి? శత్రువులా కాదా? వాళ్ళని వాళ్ళు సపోర్ట్ చేసుకుంటారా, సపోర్ట్ చేసుకోరండి? ఏదన్నా కష్టం వస్తే ఆడవాళ్ళని ఆడవాళ్ళు సపోర్ట్ చేస్తారా చేయరా? మీకేమనిపిస్తుంది? మీరైతే ఏం చేస్తారు చెప్పండి? కామెంట్ చేయాలి ఫ్రెండ్స్, కామెంట్ చేయాలి. కామెంట్ చేస్తే ఏమన్నా మాట్లాడగలుగుతాను. మీ ఉద్దేశం ఏంటనేది కూడా నాకు తెలియాలి కదా. ఆడవాళ్ళకి ఆడవాళ్ళు శత్రువులా? ఇది నా క్వశ్చను. మీరేమంటారు? ఆన్సర్ చేయండి. శత్రువులా కాదా? ఎందుకండి అలా అంటారు? ఆడవాళ్ళకి ఆడవాళ్ళు శత్రువులు కాదు, వాళ్ళు హ్యాపీగా ఉంటారు, ఒకరితో ఒకళ్ళు మంచిగా ఉంటారని చెప్పేసి ఎవరికైనా అనిపిస్తే అది చెప్పండి. అవునా కాదా? లైవ్లో ఉన్నవాళ్ళు లైకు చేయరు, కామెంట్ చేయరు ఏంటి ఫ్రెండ్స్? ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేస్తే అసలు ఎవరు చూస్తున్నారు అనేది నాకు తెలిసిద్ది కదా. ఎవరు చూస్తున్నారు, ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది తెలుసుకోవాలి కదా. మీరు కామెంట్ చేస్తేనే కదా మీరు ఎవరో ఏంటో తెలిసిద్ది. కామెంట్ చేయాలి ఫ్రెండ్, కామెంట్. ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులా? ఆన్సర్ ఎవరికి తెలియదా ఫ్రెండ్? చెప్పాలి. లైక్ యాడ్ అయ్యింది, thank you. ఎవరో లైక్ చేశారు, thank you so much. Like చేసిన వాళ్ళు ఎవరో కామెంట్ చేయండి, వాళ్ళకి పర్సనల్గా thank you చెప్పాలి పేరు చెప్పి. అవునా కాదా ఫ్రెండ్స్? ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులు అన్నమాట నిజమా అబద్ధమా? తెలీదా ఏంటి? ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులా? హాయ్ అండి, ఎండలో కూర్చున్నా. హాయ్. ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులా అంటున్నానండి, శత్రువులా కాదా చెప్పండి. ఓకే, thank you. మీరే చేశారా ఫస్ట్ లైక్? Thank you. <laughs> ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులా అంటున్నాను. చెప్పండి. దానికి ఆన్సర్ చెప్పండి. శత్రువులా ఆడవాళ్ళు ఆడవాళ్ళకి? శత్రువులు కాకుండా వాళ్ళు మిత్రులుగా ఉంటే సమాజానికి కూడా ఉపయోగపడుద్ది కదా! వాళ్ళలో వాళ్ళకి ఆత్మధైర్యం వస్తది. ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులా? మీరు కామెంట్ చేయాలి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులా? నా దృష్టిలో అయితే కాదు. ఎందుకు కాదు అంటే మధ్యలో ఎవరో ఏదో చెప్తే అది విని మంచిగా ఉంటారు, మంచి చెడుగా ఉంటున్నారు. మంచిగాను ఉంటారు, మంచి చెడుగా ఉంటారా? ఎందువల్ల అంటారండి? మంచి చెడుగా ఎందుకుంటారంటారు? మధ్యలో ఎవరో ఉండి ఏదో చెప్పడం వల్ల అది వినేనా? కాదా? ఇప్పుడు నేనున్నానండి. నా ఎదుటి మనిషిని చూసి నేను కుళ్ళుకుని, నాకంటే మీరు గొప్పగా ఉన్నారు, మీరేదో గొప్ప జాబ్‌లో ఉన్నారు, లేదంటే అవును. అని చెప్పి నేను కుళ్ళుకొని, నాలో నేనే మదన పడిపోయి, నేను మీతో మాట్లాడకుండా ఈగోతో ఉంటే, అది ఎలా కనిపిస్తది చూసే వాళ్ళకి? శత్రువుల్లాగా కనపడతామా లేదా? ఇదేంటి వీళ్ళిద్దరూ మాట్లాడుకోరు, వీళ్ళిద్దరూ ఒకళ్ళంటే ఒకళ్ళకి పడదనుకుంటా, వీళ్ళు శత్రువులు అని మనం ఫామ్ చేసినట్టేనా కాదా బయటికి? అలాంటివి చూసే కదా మనకి ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులు అని పేరు పెట్టారు బయట సొసైటీలో. అవునా కాదా? అలా కాకుండా ఎవరి జీవితం వాళ్ళది, ఎవరి పరిస్థితులు వాళ్ళయి అని చెప్పి ఉంటే ఇలాంటి పేరు మనకు రాదుగా. ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులు అన్న పేరు మనకు రాదుగా. మీరేమంటారు చెప్పండి ఫ్రెండ్స్. They had అని వచ్చింది నాకు కమెంట్. ఇంకెలా ఉండొచ్చు? ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులు అన్న మాట మనం సొసైటీలో నుంచి పోగొట్టాలంటే ఎలా ఉండొచ్చు చెప్పండి? లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులు అన్న మాట పోవాలంటే మనం ఏ రకంగా మసులుకుంటే, ఎలా ఉంటే ఆ పేరు మనం పోగొట్టుకోగలుగుతాం?
అసలు ఆ సామెత ఎందుకు పుట్టిందంటారు? నాలుగు కర్రలు ఒక దగ్గర ఉన్నా పర్వాలేదు కానీ నాలుగు కొప్పులు ఒక దగ్గర ఉండకూడదు అని ఒక సామెత ఉంది. అది దేని వల్ల వచ్చింది? ఆడవాళ్ళకి ఆడవాళ్ళకి పడకపోవటం వల్లేనా? నలుగురు ఆడవాళ్ళు ఒక దగ్గర ఉన్నారంటే గొడవ వస్తుంది అన్న ఉద్దేశంతోనే కదా ఆ సామెత పెట్టారు. ఎందుకు పెట్టారు? అది మనం తెలుసుకోవట్లేదు. ఆడవాళ్ళకి ఆడవాళ్ళు సపోర్ట్ చేసుకోవాలండి ఎప్పుడైనా. హ్యాపీగా ఉండాలి. ఒకళ్ళకి మంచి జరిగింది అంటే రాబోయే రోజుల్లో మనకు కూడా జరుగుద్దేమో, వాళ్ళకే మంచి జరిగిందని చెప్పి మనం కుళ్ళుకోకూడదు. వాళ్ళు మంచిగా ఉన్నారు, మనం మంచిగా లేమని చెప్పి మనం కుళ్ళుకోకూడదు. ఇవాళ వాళ్ళ రోజు వాళ్ళకి మంచి జరిగింది, రేపు మనకి వస్తుంది ఆ టైము, మనకి మంచి జరుగుద్ది. మనకి మంచి జరిగినప్పుడు మన చుట్టుపక్కల వాళ్ళు హ్యాపీగా లేరనుకోండి, మనం బాధపడతాం కదా. అలాగే మన పక్కన వాళ్ళకి ఎవరికైనా మంచి జరిగినప్పుడు మనం హ్యాపీగా లేకపోతే వాళ్ళు కూడా బాధపడతారు. అలాంటి వాటి వల్లే ఆడవాళ్ళకి ఆడవాళ్ళు శత్రువులు అనే పేరు వచ్చింది మనకి. అందువల్ల ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా హ్యాపీగా అందరితో కలిసి, అందరితో అంటే తోటి ఆడవాళ్ళతో కలిసి ఎలాంటి పొరపత్యాలు లేకుండా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను నేను. కరెక్టేనండి నేను కోరుకునేది? అవుద్దంటారా? అవుద్దంటారా కాదంటారా? లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. ఆడవాళ్ళు గొడవలు పడకుండా హ్యాపీగా అందరితో, తోటి ఆడవాళ్ళతో హ్యాపీగా కలిసి ఉంటే ఈ పేరు మనం పోగొట్టుకుంటాం కదా. ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులు అన్న పేరు మనం పోగొట్టుకుంటాం కదా. అలా జరగటం అలా సాధ్యం అయ్యిద్దా అసలు? కామెంట్ I'm a student అని వచ్చిందండి. మనకేంటి కామెంట్లు సరిగ్గా రావట్లేదు, ఏంటో చూడాలి. సెట్టింగ్స్లో కూడా ఏమి లేవు మారుద్దాం అంటే మరి. I'm a student అని వచ్చింది. పాపం మీరేదో మంచిగా కామెంట్ చేద్దాం అనుకుంటున్నారు, కానీ అలా వస్తుంది. నేను అర్థం చేసుకుంటానులేండి, పర్లేదు. ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులు. ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఇంకా చాలామంది ఉన్నారు కదా, వేరే వాళ్ళు ఎవరైనా కామెంట్ చేయండి. ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులు అవునా కాదా చెప్పాలి, చెప్పాలి ఫ్రెండ్స్. ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులా? <laughs> నవ్వుతున్నారా? ఓకే.
ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులు అవునా కాదా? కామెంట్ చెయ్యండి. ఫ్రెండ్స్ ఉన్నారుగా లైవ్లో? ఎస్, ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులా? చెల్లి, శత్రువులు కాకుండా ఉండాలంటే ఏం చేయాలో తెలుసా? లైక్ చేయాలి. ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులా అంటే ఎస్ అన్నారు మీరు. అలా శత్రువులు కాకుండా ఉండాలంటే ఎలా ఉండాలి? ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులు కాదు అని మనం ప్రూవ్ చేయాలంటే ఎలా ఉండాలి? తోటి ఆడవాళ్ళ పట్ల మిగిలిన ఆడవాళ్ళు ఎలా ఉండాలి? కంపేర్ చేసుకోకూడదు. ఒకరితో ఒకళ్ళు కంపేర్ చేసుకోకూడదు. ఒకళ్ళని చూసి ఒకళ్ళు అసూయ పడకూడదు. ఆవిడకి మంచి జాబ్ ఉందనో, ఆవిడకి మంచి ఉద్యోగం ఉందనో, ఆవిడ మంచిగా అందంగా ఉందనో, ఆవిడ మంచిగా ఇంటి పనులు చేసుకుంటుంది, పూజలు చేసుకుంటుంది, వంటలు చేసిద్ది. ఇవన్నీ అందరికీ అన్నీ రావు. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కటి వస్తాయి. అలాంటివి ఎవరి టాలెంట్ వాళ్ళదే అని చెప్పేసి ఊరుకోవాలి కానీ, ఆవిడ ఆ పొజిషన్లో ఉన్నారు నేను లేనని చెప్పేసి ఆవిడని చూసి కుళ్ళుకోకూడదు. అలా కుళ్ళుకొని మన మనసులో ఏదో పెట్టుకొని అవతల వాళ్ళు మన దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళతో మంచిగా మాట్లాడకుండా అలాంటివన్నీ జరుగుతున్నప్పుడు సొసైటీ కూడా గమనించిద్ది. గమనించి ఇలా పెట్టిందనమాట, ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు అన్న పేరు పెట్టింది. సొసైటీ కూడా గమనించే పెట్టింది, ఊరికే ఏం పెట్టలా. ఆ సామెతలు అవన్నీ రావటానికి కూడా మనమే కారణం. కానీ ఇప్పటికైనా సరే మారాలి మనుషులు. ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు అన్న దాన్ని పోగొట్టుకోవాలి. మారితే ఇప్పుడు కాకపోతే మరో వచ్చే తరాల్లో అయినా ఆ పేరు పోయిద్ది. ఇట్లా పడిపోయింది కదా ముద్ర, ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులు అని ముద్ర పడిపోయింది కదా. ఆ ముద్ర ఇప్పుడు పోకపోయినా మనం అనేది మారితే వచ్చే తరాలు, నెక్స్ట్ తరాలన్నా వాళ్ళకన్నా ఈ ముద్ర లేకుండా ఉంటుంది ఆడపిల్లలకి. ఆడవాళ్ళకి ఆడవాళ్ళు ఎప్పటికీ శత్రువులు కాదండి. ఇదే ఇలాంటివన్నీ అర్థం చేసుకోలేకపోవటము, అసూయ పడటము, పోల్చుకోవటం ఒకరితో ఒకళ్ళు, ఇలాంటివి అన్నీ ఉండటం వల్లే అలాంటి పేరు వచ్చింది. కానీ లేకపోతే ఆడవాళ్ళకి ఆడవాళ్ళు శత్రువులు కాదు. అదనమాట. లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పాలనుకున్నదైతే ఇదే. ఆడవాళ్ళు ఎప్పుడైనా సరే కలిసిమెలిసి ఉంటే అది సమాజానికి కూడా ఉపయోగపడిద్ది. సమాజానికి ఎలా ఉపయోగపడిద్ది అంటే, ఇప్పుడు బయటికి వెళ్తున్నాము, బయట పరిస్థితులు బాగాలేదు, మనం ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళం కలిసికట్టుగా ఉంటే ఆ పరిస్థితులను నెట్టేయచ్చు.
అవన్నీ మనం మాట్లాడుకోవచ్చో లేదో తెలియదు. అందుకని చెప్పేసి నేను మాట్లాడట్లేదు. బయట కొన్ని కొన్ని సిట్యుయేషన్స్ బాగుండవు కదా! ఒక ఒంటరిగా ఒక అమ్మాయి బయటకెళ్తే సిట్యుయేషన్స్ బాగోలేదు కదా ఇప్పుడు. అలాంటప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే, ఆడవాళ్ళు కలిసిమెలిసి ఉంటే అలాంటి సిట్యుయేషన్స్‌ని వీళ్ళే హ్యాండిల్ చేయొచ్చు. చేసి వాళ్ళని తరిమి కొట్టొచ్చు. అలా అన్ని రకాలుగా వీళ్ళనేది కలిసి ఉంటే సమాజానికి, మనకి, మన ఫ్యామిలీకి అందరికీ కూడా మంచిదవుద్ది. అందువల్ల ఏం చేస్తారంటే, మనం ఎప్పటికైనా సరే ఒకళ్ళ పట్ల అసూయ పడొద్దు, ఒకళ్ళతో పోల్చుకోవద్దు, ఒకళ్ళ మీద కుళ్ళుకోవద్దు. ఇలాంటివన్నీ చేయకుండా ఉంటే మనకు ఆ పేరు అనేది పోయిద్ది. ఇప్పటికి కూడా చాలామంది మారారు, శత్రువులుగా ఉండట్లా. ఉన్నంత వరకు హ్యాపీగా కాసేపు మాట్లాడుకున్నా, కాసేపు మాట్లాడుకోకపోయినా హ్యాపీగానే ఉంటున్నారు ఉన్నంత వరకు. ఏదో అప్పట్లో పేరు వచ్చేసింది, అది అలా ఉంది. కాకపోతే మనం ఇప్పుడు ఇప్పటి నుంచి 100% మార్పు అనేది మనలో వస్తే, ఇలాంటి కంపారిజన్ చేసుకోకుండా ఇవన్నీ తీసి పక్కన పెట్టేస్తే ఆ పేరు అనేది పోయిద్ది. నేను చెప్పాలనుకున్నది అయితే ఇదేనండి. ఆడవాళ్ళకి ఆడవాళ్ళు శత్రువులైతే కాదు. ఏదో చిన్న చిన్న అపోహలు, అపార్థాలు ఇలాంటివి ఉండి ఆ పేరు వచ్చింది కానీ నిజానికైతే కాదు. ఇప్పుడు ఒక అమ్మాయికి కష్టం వచ్చిందనుకోండి, ఇంకొక అమ్మాయే చెయ్యాలి తనకి సంబంధించిన పని ఏదైనా. అది మనం చుట్టాలు పక్కాలు కాకపోవచ్చు. ఇప్పుడు ఒక హాస్పిటల్కి వెళ్తామండి, ఒక లేడీకి బాగాలేదు, ఇప్పుడు ప్రెగ్నెంట్గా ఉందండి అమ్మాయి, ఒక అమ్మాయి ప్రెగ్నెంట్గా ఉంది. తనకి డెలివరీ చేయాలంటే ఎవరు చేస్తారు? ఇప్పుడు జెంట్స్ అయినా చేస్తారేమో, కానీ మెయిన్గా ఎక్కువ మంది లేడీసే ఉంటారు. ఒక అమ్మాయికి ఒక అమ్మాయే హెల్ప్ చేసిద్ది ఎప్పుడైనా సరే, అబ్బాయిలు తక్కువ చేస్తారు. అందువల్ల మనం మన ఇంట్లో వాళ్ళ గురించి, మన అత్తగారు మనల్ని తిడుతున్నారు కదా, మన తోటికోడలతో మనకు పడట్లేదు కదా అని చెప్పేసి సమాజంలో అలాంటిది క్రియేట్ చేయకూడదండి. క్రియేట్ చేయకుండా హ్యాపీగా ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? నేను చెప్పాలనుకున్నది ఇదే, అందుకే చెప్పా. తప్పులు ఏమన్నా ఉంటే, తెలిసి తెలియక ఏమన్నా తప్పులు మాట్లాడుంటే తప్పకుండా క్షమించండి. మీ సిస్టర్ అనుకోండి నన్ను కూడా. ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులా అనే టాపిక్ తీసుకున్నాను, మంచిగానే చెప్పాను అనుకుంటున్నాను. ఒకవేళ తప్పులుంటే క్షమించండి. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ నెక్స్ట్ లైవ్లో కలుద్దాము. ఇప్పటి వరకు అయితే బాయ్. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. Bye friends, bye.